Welcome to manachef. నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా cabbage vepudu చేయాలి అంటే ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. అబ్బా భలే రుచిగా ఉంది మాధవి అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వేపుడు రైస్ చపాతీ రెండిట్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూడండి. ఈ cabbage vepudu చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక 5-6 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే 7-8 దాకా వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే రోట్లైనా దంచుకోవచ్చు. ఒక 2 సార్లు లేదా 3 సార్లు పల్స్ ఇస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కాస్త పెద్దగా ఉన్న బంగాళదుంప ఒకటి తీసుకోండి. దీన్ని తొక్క మొత్తం తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఇలా బంగాళదుంప ముక్కలు నీళ్ళల్లో వేస్తే రంగు మారకుండా ఉంటాయి. మరి పెద్ద పెద్ద ముక్కలు కాదు, అలా అని మరి చిన్న ముక్కలు కాకుండా ఇలా కొద్దిగా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకొని దీనిని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని బాగా వేగనివ్వండి. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. మనం అల్లం అన్ని పచ్చివే వేసాం కాబట్టి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసి ఒక నిమిషం పాటు లైట్గా వేయించుకొని మూత పెట్టేసి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. బంగాళదుంప ముక్కలు కొద్దిగా మగ్గాయి అనుకున్న తర్వాత మనం క్యాబేజీ వేసుకుంటే క్యాబేజీ బాగా మగ్గిపోయేలోపు బంగాళదుంప ముక్కలు కూడా మగ్గిపోతాయి. అందుకని ఫస్ట్ లైట్గా మగ్గించేసి తర్వాత క్యాబేజీ వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి మగ్గించేస్తున్నాను. మధ్య మధ్యలో అయితే మీరు మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టండి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే మీకు ఈ క్యాబేజీ వేపుల్లో బంగాళదుంప వద్దు అనుకుంటే డైరెక్ట్గా క్యాబేజీ తురుమును వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసి మూత పెట్టైనా మగ్గించుకోవచ్చు. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు లైట్గా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఈ క్యాబేజీ తురుము అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో బఠానీ 3/4 కప్పు దాకా వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనకి క్యాబేజీలో ఉన్న పచ్చి వాసన కాస్త పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అలా వేయించుకోండి, లో టు మీడియంలో పెట్టి. తర్వాత మూత పెట్టి మగ్గించుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నాను. ఒకవేళ మీరు పచ్చి బఠానీ ఉడికించినవి తీసుకున్న పని అయితే బంగాళదుంప ముక్కలు వేయించుకునేటప్పుడే పచ్చి బఠానీని కూడా వేసుకొని వేయించేసుకుంటే సరిపోతుందండి. క్యాబేజీ అన్నీ బాగా వేగే లోపలికి అవి కూడా ఉడికిపోతాయి. ఒకవేళ ఉడకవు అనే డౌట్ ఉంటే బఠానీని ముందుగానే కొద్దిగా ఉడికించి వేసుకోండి, సరిపోతుంది. ఇలా కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా కలిపి మళ్ళీ మూత పెడుతూ మగ్గిస్తూ ఉండండి. క్యాబేజ్ అనేది బాగా మగ్గిపోతుంది, నీళ్ళు అస్సలు పోయొద్దు. క్యాబేజీలో మనకి కొద్దిగా నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్లతోనే బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఆవిరికే ఎంత బాగా మగ్గిపోయిందో చూడండి. ఆయిల్లో కూడా కొద్దిగా వేగినట్లు అవుతుంది, అస్సలు నీళ్లు పోయలేదు నేను. బంగాళదుంప ముక్క కూడా చూడండి ఉడికిపోయింది. క్యాబేజీ కూడా బాగా వేగిపోయిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం 1 టీ స్పూనే వేసాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 1.5 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడి వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఈ పొడులన్నీ వేసిన తర్వాత కూడా 1-2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకున్నారంటే cabbage vepudu రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వావ్, సూపర్ ఉంది మాధవి టేస్ట్ అంటారు, అంత బాగుంటుంది. రైసు చపాతీ రెండిట్లోకి తినొచ్చండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.